చూపిస్తారని మీరు తలుసుకుంటే మీరు తలుసుకుంటే నిజంగా ఆలూరు అభివృద్ధి భవిష్యత్తులో బాగుపడాలంటే వైఎస్ఆర్పీకి డిపాజిట్లు చేసిన రోజు ఆలూరు అభివృద్ధి జరుగుతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకంటే ఇక్కడ చాలా మంది చెప్పారు. ఇప్పుడు మీరు ఏమని చెప్పారు? తాగునీరు లేదు, సాగునీరు లేదు, ఉప్పు నీరు, ఆ పొలాలు పండవు సరిగా, వర్షం మీద ఆధారపడ్డాయి, సగం మంది వలసలు పోయినారు, ఇప్పుడు చాలా ఇల్లులు వాకిలేసినారు. మరి వాళ్ళ పాతిక సంవత్సరాలుగా సాధించింది ఏంటి? ఆ పార్టీని ఎమ్మెల్యేలు గెలిపించి, అంతకుముందు కాంగ్రెస్, ఇంతకుముందు వైఎస్ఆర్పీకి పాతిక సంవత్సరాలు ఊడిగం చేసింది చాలదా? ఇంకెన్నిసార్లు ఊడిగం చేస్తారమ్మయ్యా? ఒక్కసారి గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే కదా తెలిసేది. ఒక్కసారి చూడండి, ఒకే ఒక్క అవకాశం ఎన్డీఏ కూటమి అభ్యర్థి వీరభద్రన్ గారికి ఇవ్వండి. ఆయన చేయకపోతే భవిష్యత్తులో మీరు ఓట్లు అడగరు. గౌరవ నేను చెప్తున్నా కదా, ఆలూరులో ప్రగతి సాధించకపోతే, అభివృద్ధి చేయకపోతే నేను మాటిస్తున్నా గౌరవ గారు నేనే ప్రశ్నిస్తా. కాబట్టి మీరు ఆ జోరాపురం పెద్దది కాబట్టి వాటర్ గురించి ఆల్రెడీ క్లిష్టమైన సమీకరణాలు అన్న దగ్గర ఉన్నాయి, చెప్తాడు అందరి గురించి, దాంతోపాటు వేదవతి గురించి. మీరు ఒకే ఒక్కసారి వైఎస్ఆర్పికి ఎందుకు ఓటేయాలి అనేది ఆత్మ పరిశీలన చేసుకునే సమయం వచ్చింది. కాబట్టి మీరు గుండెల నిండా నింపుకొని చే అందరిని అడిగి hello A P, bye bye Y C P అని చెప్పి సాగనంపండి.